నమస్తే, welcome to Rocket News. ఆంధ్రప్రదేశ్లో మరో స్కామ్ బయటపడింది. మరి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ స్కామ్ను బయటపెట్టారు. మరి మొత్తానికి ఈ స్కామ్ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, గత ప్రభుత్వ హయాంలో రేషన్ సరఫరా చేయడానికి రేషన్ వాహనాలను కొనుగోలు చేశారు. మరి ఈ వాహనాల కొనుగోలు విషయంలో పెద్ద స్కామ్కి తెరలేపారని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు స్పష్టం చేశారు. మరి మొత్తానికి వాహనాలు స్కామ్ కోసమే కొనుగోలు చేశారంటారా? అసలు ఏం అవకతవకలు జరిగాయి, మీరేమంటారు సార్?
అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గత 5 ఏళ్లలో అసలు ప్రతి స్కీమ్లో ఒక స్కామ్ జరిగిందని. అంటే స్కాముల కోసమే స్కీములు ప్రవేశపెట్టారా? ఎందుకంటే ఒక స్కీమ్ అని కాదు. ఇప్పుడు ఇదే మీరు చెప్పింది ఏంటి, రేషన్ ఇంటింటికి సరఫరా చేస్తున్నాం అంటూ వాహనాలు కొన్నారు. దగ్గర దగ్గర 9600 వెహికల్స్ కొన్నారు. ఈ మొబైల్ డిస్పెన్సివ్ యూనిట్స్ అన్నారు. అంటే మొబైల్ ఇంటింటికి డిస్పెన్సివ్, ఏది రేషన్ డిస్పెన్స్ చేయటం కోసం ఇవన్నమాట. వాళ్ళకి డ్రైవర్లకి జీతాలు, ఏది ఆ వాహనం కొంటే సరిపోదు కదా, వాహనానికి ఒక డ్రైవర్ అంటే 9600 మంది డ్రైవర్లు. వీళ్ళు అసలు ఆ వాహనం మనం చూసాం, ఏది అక్కడికి వెళ్ళలేకపోవడం, మధ్యలోనే ఆగిపోవడం, వాళ్ళందరినీ మళ్ళా వాహనం దగ్గరికి పిలిపించటం, ఒకవేళ వెళ్ళినా అక్కడ నెట్ అందుబాటులో లేకపోవడం. అంటే ఇంటింటికి రేషన్ పంపిణీ అనేది జగన్మోహన్ రెడ్డి ఒక ప్రహసనంగా మార్చాడు. ప్రహసనమే కాదు, అదొక కుంభకోణం అంటున్నారు. ఆ కుంభకోణాన్ని నిన్న మళ్ళా నాదెండ్ల మనోహర్ బయటపెట్టాడు. దగ్గర దగ్గర 1600 కోట్ల రూపాయల స్కామ్. అసలు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఎన్ని వాహనాలు కొన్నారు? పౌర సరఫరాల శాఖలో వాహనాలు కొనుగోళ్లు ఒక స్కామ్. అట్లాగే 108, 104 ఏది మెడికల్ అండ్ హెల్త్లో ఆ వాహనాల కొనుగోలు ఒక స్కామ్. అదెవరు? విడదల రజని వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఆ వాహనాల కొనుగోలు అదంతా ఎవరికి? అరవిందో వాళ్ళకి దోచిపెట్టారని అప్పట్లో తెలుగుదేశం నాయకుడు పట్టాభి దాన్ని బయటపెట్టాడు. విజయసాయిరెడ్డి కూతురు వియ్యంకుడు, ఏది ఆ నేహారెడ్డి భర్త రోహిత్ రెడ్డో లేకపోతే శరత్ చంద్రారెడ్డో వాళ్ళే అరవిందో వాళ్ళు అదొక పెద్ద కొనుగోళ్లలోనే 300 కోట్ల కుంభకోణానికి వాళ్ళు పాల్పడ్డారు. అంటే పోలీసు వాహనాల్లో మరి ఇంకా అవి కొనుగోళ్ళు.
ఏది జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఎన్ని పోలీసు వాహనాలు కొన్నారు, వాటిల్లో ఇంకెంత స్కామ్కి పాల్పడ్డారు. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ మనం చూసాం, గతంలో ఒక 5-6 కుంభకోణాలు ఇలాగే బయటపెట్టాడు జగన్ హయాంలో.
అవును.
ఆ విద్యార్థుల ట్యాబ్స్, ఆ ట్యాబ్ల కొనుగోళ్లలో కుంభకోణం అని, లేకపోతే బైజూస్ సిలబస్, బైజూస్ పేరుతో సిలబస్ దానిలో కూడా ఒక 1000 కోట్ల కుంభకోణం అని, పశువుల కొనుగోళ్లలో మళ్ళా అదేవిధంగా కుంభకోణానికి పాల్పడ్డారు ఆ పశు సంవర్ధక శాఖ. అంటే ఇప్పుడు ఈ సివిల్ సప్లైస్లో జరిగిన ఈ కుంభకోణానికి ఏ మంత్రి బాధ్యత వహిస్తాడు? అంటే ఈ స్కీమ్ పెట్టింది ఎప్పుడు? 2021లోనే ఏమో తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన మరుసటి సంవత్సరం నుంచే దీంట్లోకి వచ్చాడు. గతంలో ఏం జరిగేది? చౌక డిపోల ద్వారా రేషన్ సరఫరా జరిగేది. డిపో డీలర్స్ ఉండేవాళ్ళు, వాళ్ళకు ఒక సంఘం ఉండేది. దగ్గర దగ్గర ఒక 50,000 డిపోల ద్వారా నీకు ఈ రేషన్ బియ్యం, కందిపప్పు ఇవన్నీ సరఫరా చేస్తుండేవాళ్ళు. వాటిల్లో కోత పెట్టడం ఒక ఎత్తు, అసలు సన్న బియ్యం ఇస్తామన్నారు. సన్న బియ్యం ఇవ్వకపోగా అసలు మేము ఆ మాట అనలేదు అని చెప్పి మళ్ళా నాలుక మడతేశారు. అసలు ఇప్పుడు రేషన్ బియ్యంలోనే వీళ్ళు ఏ విధంగా కాకినాడ పోర్టు ద్వారా రవాణా చేశారు విదేశాలకు, అది ఒక పెద్ద స్కామ్. ఏంటి, దగ్గర దగ్గర ఒక 20,000 కోట్ల స్కామ్ అన్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి డి గ్యాంగ్ అన్నారు దాన్ని. అంటే ఏంటి, మొత్తం రేషన్ బియ్యం అంతా కూడా అన్ని నియోజకవర్గాల నుంచి, మండలాల నుంచి, స్టాక్ పాయింట్స్ నుంచే గ్రీన్ ఛానల్ అన్నారు దాన్ని. మనకు తెలిసి గ్రీన్ ఛానల్ అని దేన్ని అంటారు? ఏదో గుండె మార్పిడి శస్త్రచికిత్స అప్పుడు గుండె తెస్తారు చెన్నై నుంచో ఎక్కడి నుంచో. గుండె తీసుకొచ్చినప్పుడు నీకు ఫ్లైట్లో తీసుకొచ్చేసేసి అసలు నీకు ఆ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి హాస్పిటల్ దాకా ఆ వెహికల్ ఎక్కడ ఆగకుండా, అంటే గుండె మార్పిడి శస్త్రచికిత్సకి గ్రీన్ ఛానల్ ఎలా అయితే గుండెలు తీసుకురావడంలో ఒక ప్రాణం నిలబెట్టడంలో చేస్తారో అట్లా వీళ్ళు దోపిడీకి గ్రీన్ ఛానల్ అన్నమాట. ఏది రెడ్ శాండల్ దోపిడీకి గ్రీన్ ఛానల్. వాళ్ళు రెడ్ శాండల్ వైసీపీ స్మగ్లర్స్ వాళ్ళ వెహికల్స్ ఆపడానికి వీలు లేదు. ఎక్కడ చెక్ పోస్టుల దగ్గర ఇక ఆ వెహికల్ చూడగానే ఎత్తేస్తున్నారు. అట్లాగే ఇవి రేషన్ బియ్యం, ఏది బియ్యం తీసుకొచ్చే లారీలు అసలు ఎక్కడ ఆపటానికి వీలు లేదు. కాకినాడ పోర్టు నుంచే నీకు పెద్ద ఎత్తున రేషన్ బియ్యం విదేశాలకు అక్రమ రవాణా చేస్తుంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెళ్ళి పట్టుకున్నాడు. అదో పెద్ద సెన్సేషన్, సీజ్ the ship అన్నాడు. ఏది అప్పుడు పవన్ కళ్యాణ్. అది మరి అసలు ఏంటి ఆ కుంభకోణం ఏమైంది, అది దర్యాప్తు ఎక్కడి దాకా వచ్చింది? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అరెస్ట్ అరెస్ట్ అన్నారు, అది అంతటితో ఆగిపోయిన పరిస్థితి. అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా కాకినాడ, అతని తండ్రి ఎవరు, ద్వారంపూడి భాస్కర్ రావు ఎవరో ఉంటుంది అతని తండ్రి. ఆయన అసలు ఈ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా, వాళ్ళ తమ్ముడు వీరభద్రరావు ఎవరు, ద్వారంపూడి వీరభద్రరావు, అతను అసలు స్టేట్ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు, స్టేట్ షిప్పింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు. ఎలా వీళ్ళు చౌక డిపోలని, లేకపోతే ఈ చెక్ పోస్టుల్ని, లేకపోతే అసలు పోర్టులను, అంటే ఓడరేవులనే వీళ్ళు కబ్జా చేశారంటే అదే కదా మొన్న మనం ఆ కేవీ రావుని బెదిరించి పాయింట్ బ్లాంక్తో విక్రాంత్ రెడ్డి ఏంటది 3,600 కోట్ల రూపాయలు అటు కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్ వాటాలన్నీ వాళ్ళ పేరున రాంచుకోవటం, ఎవరు, అరవిందో పరం. అంటే అసలు జగన్మోహన్ రెడ్డి హయాంలో అసలు జరిగింది పరిపాలన కాదు, దోపిడీ. జరిగింది అభివృద్ధి కాదు, అవినీతి. మనకు ప్రతి చోట ప్రతి కుంభకోణం, అసలు అది పేరుకి పథకం కానీ చేసింది కుంభకోణం. వెల్ఫేర్ స్కీముల్లో కూడా వీళ్ళు ఇలా స్కాములకు పాల్పడ్డారంటే అసలు చరిత్ర ఎరుగని దోపిడీ. జగనన్న ఇళ్ల కాలనీల పథకమో ఏదో పెట్టారు. ఇళ్ల కాలనీ నీకు ఇళ్ల స్థలాలు ఇస్తాం, అది ఇస్తాం అని చెప్పి 30 లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చామని బిల్డప్ ఇచ్చి వాళ్ళు చేసింది ఏంటి? దోపిడీ. అరే ఎక్కడ కదిలిచ్చినా మనం చూసాం గుడివాడలో జగనన్న ఇళ్ల కాలనీ పథకం, అది 100 కోట్ల రూపాయలు మెరకేయటంలో దోపిడీ, మట్టి మాఫియా. అంటే ఒక 4,000 కోట్ల రూపాయలు మెరకకి వాడారు. వీళ్ళు కొనడమేమో పల్లపు భూములు కొన్నారు, మునిగే భూములు, ముంపు భూములు, వాటిల్లో మట్టి దోలి ఒక్కొక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యే 100 టిప్పర్లు కొన్నాడంట. అరే వందల్లో టిప్పర్లు కొనటం ఏంటి అసలు, ఈ మట్టి మాఫియా ఏంటి? ఆ డబ్బులేమో దళిత యువకుల ఖాతాల్లో వేసి, అదే కదా కొడాలి నాని స్కామ్, గుండెపోటు వచ్చినట్టుంది ఆ స్కామ్ బయటపడటమేమో కానీ ఈయన పోయి ఇక్కడ ఎక్కడ ఈ హైదరాబాద్ ఏఐజీ అన్నారు, ఇప్పుడు అసలు ముంబైలో ఉన్నట్టున్నాడు. ఆయన ఏదో స్టంట్లు మార్చుకుంటున్నాడు, మరి లేకపోతే రక్తనాళాల్లో ఏదో కొవ్వు పెరుగుపోయిందనో ఏదో. అంటే ఒక్క గుడివాడ నియోజకవర్గం కాదు, వల్లభనేని వంశీ అదొక 100 కోట్లు అక్కడ మట్టి మాఫియా. ప్రతి నియోజకవర్గంలో ఈ జగనన్న ఇళ్ల కాలనీల పథకం అని చెప్పి మెరకేయటానికి 100 కోట్లు మింగేశారు. ఆ స్థలాల కబ్జా అక్కడ కూడా ఏంటి, రైతుల దగ్గర అక్రమ వసూళ్ళు. మీ పొలం 10 లక్షలది 36 లక్షలకు కొనిపిస్తాం, నాకు 2.5 లక్షల కమిషన్ అని విడదల రజనీ మీద ఒక కేసు. చిలకలూరిపేట ఆ ఎడ్లపాటు రైతులు, పసుమర్రు రైతులు మా దగ్గర 1,16,00,000 తీసుకుంది. వెంటనే అందులో కొంత అమౌంట్ అవి తిరిగి ఇవ్వడం, 80 లక్షలు ఎంతో, ఇంకా 36 లక్షలు ఇవ్వాలని వాళ్ళు మళ్ళా రెండోసారి కేసు పెట్టడం. అంటే ఎలా ఒక్కొక్క స్కీమును ఉపయోగించి అప్పట్లో వైసీపీ ఎమ్మెల్యేలు లేకపోతే మంత్రులు, ఇన్ఛార్జీలు ఎలా స్కామ్లకు పాల్పడ్డారు, ఎలా బ్లాక్మెయిలింగ్ చేశారు, అక్రమ వసూళ్లు చేశారు. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ ఇప్పుడు ఈ మొబైల్ డిస్పెన్సరీ యూనిట్స్, ఏది ఇప్పుడు ఈ MDU, ఈ వాహనాల కొనుగోళ్ళు, ఎన్ని వాహనాలు, 9600 వాహనాల కొనుగోళ్లు, ఒక 1600 కోట్ల స్కామ్ అంటున్నాడు. ఇప్పటికి కూడా ఆ డ్రైవర్లకి నెలకి 27,000 జీతాలు ఇస్తున్నారంట. మరి దీనిపైన ఉన్నత స్థాయి విచారణ జరిపిస్తారా, దోషుల్ని శిక్షిస్తారా చూడాలి.
మరి గత ప్రభుత్వ హయాంలో ప్రతి స్కీమ్ను కూడా అడ్డు పెట్టుకుని పెద్ద స్కామ్కి తెరలేపారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్తే.